So very good morning from Kodaikanal అండి. నేను ఇప్పుడు నా హోటల్ దగ్గర నుండి కొడైకెనాల్ బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాను. సో 1.8 కిలోమీటర్స్కి మనకి 300 అడుగుతున్నారు. సో నడిచి వెళ్ళిపోతున్నాను. సో నడిచి వెళ్ళడం కూడా కొంచెం కష్టమైంది, ఎందుకంటే మొత్తం ఇదంతా ఫెర్న్ హిల్ రోడ్ కదా, మొత్తం ఈ హిల్ మీద కట్టేసి ఉన్నారు, నడలేము, లగేజ్తో మొయ్యలేము. సో ఇక్కడికి నుండి కొడైకెనాల్ బస్ స్టాండ్కి వెళ్ళి, అక్కడ నుండి మధురై వెళ్ళి, మధురై నుండి రామేశ్వరం వెళ్ళి, keep post and other updates అండి.
సో కొడైకెనాల్లో అయితే మధురై బస్సెస్ అనేవి క్యాన్సిల్ అయిపోయాయండి, ఒక 2 బస్సులు. నేనైతే వతుల్ లగుండు బస్ స్టాప్కి అయితే వచ్చాను. ఇక్కడ నుండి మీరు డైరెక్ట్గా మతువాని అనే ప్లేస్కి వెళ్ళాలి. అంటే మధురై దగ్గర నుండి అది నైబర్హుడ్ ప్లేస్ అది. మతువాని దగ్గర నుండి డైరెక్ట్ బస్సెస్ అయితే ఉన్నాయి. సో ఇది అంతా వతులగుండు బస్ స్టాండ్. సో ఇక్కడ నుండి మతువాని వెళ్ళి మతువాని నుండి రామేశ్వరం వెళ్తానండి. సో నేనైతే మతువాని బస్ స్టాండ్కి అయితే వచ్చానండి. ఇది మతువాని బస్ స్టాండ్ అనేది మనకి మధురైలో మెయిన్ బస్ స్టాండ్ ఇది. సో ఇక్కడ నుండి అయితే రామేశ్వరం బస్సెస్ ఉంటాయి మనకి 4th బ్లాక్లో. సో అక్కడికైతే సో ఇదిగోండి, ఇదంతా మనకి మధురై మెయిన్ బస్ స్టాండ్. ఇది మతువాని బస్ స్టాండ్ అనేది మధురైలో మెయిన్ బస్ స్టాండ్. సో మీరు ఒక్కొక్క రూట్కి వెళ్ళాలన్నప్పుడు ఒక్కొక్క బస్ స్టాండ్ అయితే ఎదుర్కోవాలి. నేను కోవిల్వలే బస్ స్టాండ్ అని, ఆరిపాలెం బస్ స్టాండ్ అని, ఇది మతువాని బస్ స్టాండ్ అని. ఇది చాలా పెద్ద బస్ స్టాండ్. ప్లాట్ఫామ్ 4 దగ్గర అయితే మనకి రామేశ్వరంకి వెళ్ళే బస్ స్టాండ్ అయితే ఉంటుంది, వెళ్ళే బస్సెస్. సో ఇది చాలా పెద్ద బస్ స్టాండ్ అండి. ఇది మనకి మధురైలో ఇది మెయిన్ బస్ స్టాండ్ ఇది. సో ఫైనల్లీ అయితే ఇక్కడికైతే వచ్చానండి. ఇదిగోండి రామేశ్వరం బస్సు అయితే సిద్ధంగా ఉంది, స్టార్ట్ అవుతా ఉంది. నేనైతే మీనాక్షి తల్లికి దేవుడి దగ్గర నుండి బయట నుండి మొక్కుకొని ప్రసాదం అయితే తెచ్చుకున్నాను. ఆ ప్రసాదం ఇంటికి వెళ్ళాక చూపిస్తాను. చాలా అమృతాలా ఉంటుంది ఆ ప్రసాదం. 3.5 గంటలు పడుతుందండి. 3:30కి అయితే మనం రామేశ్వరం చేరిపోతాం. సో అక్కడైతే రూమ్స్ కొంచెం కాస్ట్లీగా ఉన్నాయి, బుకింగ్ పడుతుంది. నేను దగ్గరికి వెళ్ళి ఏమైనా తక్కువ ఉంటే తక్కువలో అయితే తీసుకుంటాను. అంటిల్ then state ఉండండి. సో నేనైతే రామేశ్వరం బస్సు అయితే ఎక్కాను. ఇది మనకి కేరళలో మనకి లాటరీ టికెట్లు ఎంత ఫేమస్, మనకి చెన్నైలో అనేది మనకి ఓల్డ్ ఫ్యాషన్ టికెట్స్ అనేది. చిన్నప్పుడు మా అమ్మ నేను మా ఊరు నుండి వేరే ఊరికి వెళ్ళాలంటే మనకి ఓల్డ్ ఫ్యాషన్ బస్ టికెట్స్ ఉంటాయి కదా, ఆ బస్ టికెట్స్ అయితే ఇప్పటికీ మనకి చెన్నైలో అయితే దొరుకుతున్నాయండి. సో మనకి ఇక్కడ రామేశ్వరంకి మన మధురై నుండి మనకి 3.5 hours journey. So 3:30కి అయితే వెళ్ళిపోతున్నాను. అక్కడికి వెళ్ళాకైతే మీకు అప్డేట్ చేస్తాను. ఈ టికెట్స్ చూస్తే నాకు చాలా పాతకాల జ్ఞాపకాలు అయితే గుర్తుకొస్తున్నాయి. So stay tuned.
హాయ్. సో ఫైనల్లీ అయితే నేను హోటల్ హరీష్ అనేది మనకి రామేశ్వరం బస్ స్టాండ్ దగ్గర నుండి 1.4 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంది. సో ఇక్కడికైతే నేను వచ్చాను. సో ఇంకా ఎక్కడికి ఎక్స్ప్లోర్ అవ్వలేదు. రామేశ్వరం టెంపుల్ అనేది మనకి 8:30 వరకు ఓపెన్లో ఉంటుంది. సో నాకు తెలిసి ఒకరోజు 1.5 రోజులు అయితే మీకు మొత్తం రామేశ్వరం అంతా కవర్ చేయొచ్చు. సో నేనైతే ఫస్ట్ ఇక్కడ చెక్ ఇన్ అయ్యి స్నానం చేసి రామేశ్వరం టెంపుల్కి వెళ్ళి మీకు టెంపుల్ అయితే చూపిస్తాను. లేకపోతే రేపు మార్నింగ్ వెళ్ళి దేవస్థానం అయితే చూపిస్తాను, ఓకేనా? సో నేను ఎక్కడున్నానని మీకు చెప్పలేదు కదా, నేను హోటల్ హరీష్ దగ్గర ఉన్నాను. ఆ హోటల్ అయితే మీకు చూపిస్తాను. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఏ లోటుపాట్లు లేకుండా చక్కగా నేను వర్క్ చేసుకోవాలి కాబట్టి నాకు కింద అయితే మనకు వైఫై ఉండదు, కానీ కింద రిసెప్షన్ దగ్గర వైఫై ఉంటుంది, పైన ఉండదు. కానీ నాకైతే చక్కగా వైఫై ఉన్న రూమే ఇచ్చారు. ఇతగాడి పేరు లోకేష్. లోకేష్ ఉన్నా కదా, వీర. ఇది ఎంట్రన్స్. సో నా రూమ్ అయితే మీకు చూపిస్తాను. సో మెయింటెనెన్స్ ఇదంతా కూడా చాలా బాగా చేస్తున్నారు, పర్వాలేదు మనకి. నాకైతే కొంచెం కాస్ట్ అనిపించింది కానీ వర్త్ అండి. చక్కగా మనకి టెంపుల్ ఇక్కడ నుండి 650 మీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంది. సో ఇది లిఫ్ట్. నేనైతే ఒకటో ఫ్లోర్లో ఉంటున్నాను, ఫస్ట్ ఫ్లోర్లో. థర్డ్ ఫ్లోర్లో మనకి బ్యూటిఫుల్గా టెంపుల్ ఎంట్రన్స్ కూడా ఉంటుంది. ఇది నా రూము ఎంట్రన్స్. కాకపోతే నేను పైకి వెళ్ళి మీకు వ్యూ చూపించేసి నా రూమ్ తర్వాత చూపిస్తాను. సో మూడో ఫ్లోర్ నుండి మనం పైకి వెళ్తే మనకి టెర్రస్ ఉంటుందండి. నేను నార్మల్గా కింద రూమ్లో మీకు ఏమైనా ఫెసిలిటీస్ సరిపోకపోతే పైకి వచ్చి మీ కార్యక్రమాలు పూర్తి చేసుకోవచ్చు. చల్లని గాలి, ఇది అంతా టెర్రస్. సో ఇక్కడ నుండి మనకి అద్భుతంగా రామేశ్వరం వ్యూ అయితే కనిపిస్తుంది చూడండి. రామేశ్వరం దేవాలయం అదే అని మనకి 650 మీటర్ల డిస్టెన్స్ అని వాకబుల్, మరి నడిచి వెళ్ళిపోవచ్చు. ఇదంతా మనకి పార్కింగ్ ఏరియా అండి. ఇదంతా హోటల్దేని. ఇదంతా బండి తీసుకున్న కార్ తీసుకున్నా కూడా మనకి plenty of parking place is available. So మనకి ఇక్కడ నుండి చక్కగా రామేశ్వరం టీవీ టవర్ కూడా ఇక్కడే ఉంది. దేవాలయం ఇక్కడ నుండి దండం మొక్కొచ్చు చక్కగా. మనకి ఇప్పుడు కనిపిస్తుంది కదా ఫ్రంట్ ఫేస్లో ఉంది, అది వెస్ట్ టవర్ అండి. మీరు డైరెక్ట్గా వెస్ట్ టవర్లోకి వెళ్తారు ఇటు నుండి వెళ్తే. ఈ సైడ్ నుండి వెళ్తే మీరు ఈస్ట్ టవర్కి వెళ్తారు. సో నా రూమ్ అయితే మీకు చూపిస్తాను, చాలా బాగుంటుందండి రూము ఇది. డెఫినెట్లీ మీరు రామేశ్వరం కానీ వచ్చేటట్టయితే ఈ హోటల్ అనేది 100% రికమెండెడ్. ఇదంతా ఇదిగోండి, ఇది నా రూమ్. ఇది ఈ తాళం ఉంది కదా, ఈ తాళం అనేది ఆ లోపల పెడితే మనకి లైట్స్ అన్నీ ఆటోమేటిక్ వెలుగుతాయండి. సో ఇదిగోండి నా రూము. మనకి టీవీ, వైఫై అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. నాకైతే నేను వర్క్ చేసుకుంటున్నానని చెప్తే వాళ్ళు అసలు ఏమి ఈ మొహమాట పడకుండా చక్కగా నాకు రూమ్ అయితే ఇచ్చారు. ఇక్కడ వైఫై అయితే వస్తుంది. కింద అయితే మిగతా వీటిలో రెస్టారెంట్ దగ్గర వస్తుంది. కానీ మీకు ఏమైనా స్పెషల్గా అవైలబిలిటీస్ కావాలంటే వాళ్ళు మనకి they are always open to help అండి. సో ఇదంతా కబోర్డు. సింగిల్గా వచ్చాను, నాకు ఈ రూమ్ అనేది ఎక్కువే కానీ తప్పదు. ఇది నేను మీనాక్షిదేవి లడ్డు నిన్న తిన్నాను, ఇంకా అలా ఉండిపోయింది. మనకి డెస్క్, చక్కగా మంచి బెడ్, తలగడలు రెండు, బాత్రూమ్. ఇది చాలా నీట్గా మెయింటైన్ చేస్తారండి. నాకైతే నేను booking.comలో చూశాను, కానీ ఇక్కడికైతే నాకు డైరెక్ట్గా వస్తే ఒక 200 తగ్గి, సో booking.comలో ఎందుకులే అని చెప్పేసి ఇక్కడ డైరెక్ట్గా వచ్చేసాను. సో చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి ఈ హోటల్ ఐరిస్. మనకి దాదాపు మనకి రామార్ ఫోర్టు, నెక్స్ట్ లక్ష్మణ తీర్థం, నెక్స్ట్ మనకి Sachi Hanuman temple, Panchamukhi Hanuman temple, Ramaswamy temple, next ఇంకేమంటారు ఫ్లోటింగ్ స్టోన్స్, ఇంకా రామర్ పాదము తీర్థము, ఇవన్నీ కూడా మనకి ఈ హోటల్ ఐరిస్ దగ్గర నుండి మీరు బండి కానీ రెంట్ కానీ తీసుకుంటే చక్కగా మీరు ఒక 1-1.5 అవర్లో ఇవన్నీ కవర్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇవి నార్మల్గా అన్ని దగ్గరలోనే ఉంటాయి కాబట్టి. మీరు పంబన్ బ్రిడ్జ్, ధనుష్కోడి, రామనాథేశ్వర టెంపుల్, ఈ మూడు టెంపుల్స్కి మీకు టైం పడుతుంది. ధనుష్కోడికి వెళ్ళారంటే మాత్రం చాలా టైం పడుతుంది, మీరు అది గుర్తుపెట్టుకొని. మీరు సుమారు 1 to 2 hours spend చేయాలంటేనే ధనుష్కోడికి వెళ్ళండి. ఎందుకంటే ధనుష్కోడి రూట్ బాగుంటుంది, అక్కడ విభీషణ టెంపుల్ ఉంటుంది, లైట్ హౌస్ ఉంటుంది, అక్కడ ప్రాంతం అంతా చాలా షాప్స్ ఉంటాయి, చాలా హడావిడిగా ఉంటుంది, చాలా ఇదంతా ఉంటుంది. కాబట్టి మీరు అదైతే ప్లాన్ చేసుకోండి. ధనుష్కోడికి వెళ్ళేటప్పుడు రోజు లాస్ట్ భాగంలో వెళ్తే మీకు అదైతే కవర్ అయిపోతుంది, ఈ పొద్దున భాగం అంతా ఇది కవర్ అయిపోతుందండి. నాకైతే 1 డేలో మొత్తం కవర్ చేసేసాను. కేవలం ఒక రోజు అయితే నాకు ట్రావెల్ చేసుకున్నాను కాబట్టి రెస్ట్ తీసుకున్నాను. 2 డేస్ ట్రిప్లో మీరు మొత్తం రామేశ్వరం అంటే రామేశ్వరం అనేది కవర్ చేసుకోవచ్చు. సో చాలా అద్భుతంగా ఉందండి రామేశ్వరం. రాముడు మొత్తం రాముడికి సంబంధించిన దేవస్థానాలు, పాదాలు, ఇదంతా కూడా రామాయణమే, ఇది రామాయణమే రామేశ్వరం. సో చాలా బ్యూటిఫుల్. సో ఈ కుర్రాలు కూడా మనకి హోటల్ హరీష్లో ఉన్న కుర్రాలు కూడా చాలా మంచి కుర్రాలు, చక్కగా మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలియజేస్తారు. మీరు ఇక్కడికే కాదు, ఈ రామేశ్వరమే కాదు, మీరు చెన్నైలో ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా కూడా నాకు కూడా చెన్నై ఇన్పుట్స్ ఇచ్చారు, నాకు హెల్ప్ అయ్యాయి. సో నేను 100% ఈ హోటల్ అనేది రికమెండ్ చేస్తున్నాను. Stay tuned for other updates అండి. చక్కగా మీరు ఈ హోటల్ హరీష్కి అయితే వచ్చి మిగతా ప్రదేశాలన్నీ దగ్గరలోనే ఉన్నాయి, అన్నీ తనివి తీరా వీక్షించండి. స్టే ట్యూన్ అండి. జై శ్రీరామ్.